Palnadu జిల్లా వినుకొండలో పలువురు వైసీపీ కార్యకర్తలు పార్టీని వీడారు. మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయుల సమక్షంలో టీడీపీలో చేరారు. వారందరికీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, అన్ని వర్గాలను జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నారని, రానున్న ఎన్నికల్లో టీడీపీ తప్పక విజయం సాధిస్తుందని, అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని జీవీ ఆంజనేయులు అన్నారు.
వైసీపీ పార్టీ నుండి పది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దేవరపల్లి ప్రేమ్ కుమారు, అలాగే దేవరపల్లి జాను, దేవరపల్లి వెంకటకోటమ్మ, అలాగే ప్రమీల, కొర్రపాటి ఏడుకొండలు, కొర్రపాటి భిక్షాలు కుటుంబం, కొర్రపాటి వీరాంజనేయులు వాళ్ళ తరఫున మొత్తం ఇరవై పది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. పార్టీలో వారికి సముచిత గౌరవం ఉంటుంది. రానున్న కాలంలో ఆ కాలనీని, ఆ పంచాయతీని అభివృద్ధి చేస్తాం. పార్టీలో కష్టపడే వాళ్ళకి మంచి గుర్తింపు, గౌరవం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు మా కాలనీలో అభివృద్ధి జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక ఒక్క చిన్న అభివృద్ధి కూడా జరగలేదు. ఒక పెళ్లి కానుక అందలేదు, ఒక గేదెల్లోని అందలేదు, ఒక సంక్షేమ పథకం అందలేదు. అందుకే ఒక ఇల్లు రాలేదు, పేదలకు ఒక ఇల్లు కట్టుకోవడానికి రాలేదు. అందుకే వైసీపీ ప్రభుత్వం పట్ల విరక్తితో గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి చెందింది కాబట్టి మళ్ళీ సీసీ రోడ్లు అన్ని అభివృద్ధి జరిగింది కాబట్టి మళ్ళీ అలాంటి అభివృద్ధి కావాలి, చంద్రబాబు గారి ప్రభుత్వం కావాలని ఈ రోజు వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. వీరిని తెలుగుదేశం పార్టీలో స్వాగతిస్తున్నాం. వీరికి సముచిత గౌరవం పార్టీలో ఉంటుందని.